అధికారం కోసమే ఉచితాలు. ఎన్నికల సమయంలో ఇబ్బడి ముబ్బడి హామీలు. అన్ని రాజకీయ పార్టీలది ఇదే తంతు. రాష్ట్ర భవిష్యత్ ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండానే పాత స్కీమ్ కంటిన్యూ చేస్తూ వాటికి కొత్తవి అదనం. ఎన్టీఆర్ హయాం నాటి పథకాలు నేటికి కొనసాగింపు. నాడు రెండు రూపాయల కిలో బియ్యం నేడు ఫ్రీగానే. అప్పులు చేసి మరీ పథకాలు అమలు, వాటిని తీర్చేందుకు మళ్లీ అప్పు. ఫ్రీ స్కీమ్స్పై సుప్రీంకోర్టు సైతం ఆగ్రహం. పథకాలపై చర్చకు ఇదే సరైన సమయం. ఎన్నికలొస్తే చాలు అధికారం కోసం అన్ని రాజకీయ పార్టీలు పోటాపోటీగా ఉచితాలను ప్రకటించడం పరిపాటిగా మారింది. రాష్ట్ర భవిష్యత్ ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండానే ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇచ్చేస్తున్నాయి. తీరా అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేసేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ఉచిత సంక్షేమ పథకాలు ప్రభుత్వ ఖజానాకు పెను భారంగా మారుతున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజారుస్తున్నాయి. రాజకీయ పార్టీలకు అవగాహన లేమి, భవిష్యత్తు గురించి ఎలాంటి విజన్ లేకపోవడం వల్లనే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఉచి ఉచిత సంక్షేమ పథకాలు అధికమయ్యాయని విశ్లేషకులు అంటున్నారు. కొత్తగా ఉచిత పథకాలు ఇవ్వడమే కాకుండా అప్పటి వరకు గత ప్రభుత్వాలు అమలు చేసిన సంక్షేమ పథకాల్లో ప్రజల ఆదరణ చూరగొన్న వాటిని సైతం కొనసాగిస్తున్నాయి. ఎందుకంటే వాటిని తొలగిస్తే ప్రజా ఆగ్రహానికి గురవ్వాల్సి ఉంటుందని అందుకే వాటిని కొనసాగిస్తున్నాయి. కొత్తవి పాతవి కలుపుకుంటే రాష్ట్ర ఖజానాపై పెనుభారం పడుతుంది. ప్రతి పథకం ఇయ్యాలి అంటే ఆదాయం ఉండాలి. ఆదాయం లేనిది ఎక్కడికి వెళ్ళి ఇస్తారు ఈ పథకాలు కూడా? నిజంగా మొన్న ఏంది చాలామంది అంటున్నారు, మొన్న జయప్రకాష్ నారాయణ గారు కూడా అన్నారు,
తెలంగాణ ఏర్పడ్డప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈ దేశంలో అతి ఎక్కువ రెవెన్యూ మిగులున్నటువంటి రాష్ట్రం. పద్నాలుగో ఆర్థిక సంఘం లక్షా పదహారు వేల కోట్ల రూపాయలు మిగులున్నట్టుగా అంచనా వేశారు ఐదేళ్ల కాలంలో. అలాంటి రాష్ట్రం ఈవేళ ఆ మిగులును పూర్తిగా కోల్పోయింది. కొన్ని సంవత్సరాల్లో లోటుకు వస్తుంది, రెవెన్యూ లోటు కూడా, రోజువారీ ఖర్చులకు కూడా చాలక నిజం మాట్లాడడం చాలా కష్టం. కాబట్టి ఒక రకంగా రేవంత్ రెడ్డి గారిలో ఉందంటే ఒక భోలాతనం అన్నది, మనసులో ఉన్నది నిజాయితీగా కొన్నైనా ప్రజలకు చెప్పేసి ఆ రూపంలో ప్రజల మనోభిప్రాయాలని కూడగట్టడం, వాళ్ళ ఆలోచనను కూడగట్టడం, మరి రాష్ట్ర భవిష్యత్తు ఎట్లా అని ఆలోచన పెంచడం ప్రయత్నం జరగాలి. ఆ ప్రయత్నం చేస్తున్నందుకు ఆయన అభినందిస్తున్నాను.
ఏంటంటే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఒకప్పుడు దేశంలోనూ దేశంలోనే మొట్టమొదటి మిగులు బడ్జెట్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఉండే. ఆ రాష్ట్రము అప్పులు చేసి అప్పుల ఊబిలోకి దిగిపోయింది. ఈరోజు పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది అని చెప్పేసి మన జయప్రకాష్ నారాయణ గారు క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మన దగ్గర బడ్జెట్ ఇంత ఉన్నది అంటే ఇక డైరెక్ట్ ఓపెన్గా చెప్పేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు కూడా. ఎందుకంటే ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి అవసరం వచ్చింది కాబట్టి చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇప్పుడు ఇవ్వకుండా కూర్చుంటే ఏమవుతుందంటే జనాలు ఉండి కూడా ఇస్తలేడు, ఎందుకు ఇస్తలేడు, ఉండి ఇస్తలేడు అని చెప్పేసి అనుకుంటారని ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఓపెన్గా చెప్పేస్తున్నాడు. మనకు వచ్చే ఆదాయం ఎంత? పద్దెనిమిది వేల కోట్లు. దానికి మిత్తిలు ఎంత కడుతున్నాం, ఇంత కడుతున్నాం, మిగిలింది ఎంత, దాంట్లో ఎట్లా చేద్దాము రండి, ఎందుకు బురద చల్లుతున్నారు ప్రభుత్వం మీద అనే విషయానికి క్లియర్గా తీసుకొచ్చిండు. ప్రజలు మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడి నుంచి వస్తాయి. ఉదాహరణకు మనకు జీతం ఒక ఇరవై వేలు వస్తే ఇరవై వేలల్లా ఒక ఇల్లు గడుపుకునేటప్పుడు సంసారంలో కొన్నిటికి కొన్ని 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 పాటలు చేసుకుంటాం. ఇంటికి రాయికింత, పాలకింత, దానికింత, దీనికింత అని పెడతాం. పెట్టినాక ఒకటేసారి ఇంకా వేరే ఖర్చులు వచ్చి పడితే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది? అదేవిధంగా రాష్ట్ర ఖజానా, రాష్ట్ర ఆదాయము వాళ్ళు కూడా ఉచిత పథకాలు ఇవ్వాలంటే అట్లనే ఉంటుంది. అంటే ఎందుకు హామీలు ఇచ్చిర్రు అని మాట్లాడతారు. హామీలు ఎందుకు ఇచ్చిర్రు అంటే ఇప్పుడు యువతల ఉన్న పార్టీలకు రాష్ట్ర ఆదాయం ఎంత, రాష్ట్ర ఖజానా ఎంత, ఎక్కడి నుంచి ప్రయత్నం చేస్తాం ఇవ్వడానికి అన్న ఉద్దేశంతో హామీలు ఇస్తారు. హామీలు ఇచ్చి హామీలు ఇచ్చినాక అమలు పరిచే దిశలో ఎంత నానా రకాల హింస ఉంటుందంటే ఏది పెంచాలి. ఇప్పుడు లిక్కర్ మీద ఉన్నది, లిక్కర్ మీద పెంచుకుంటూ పోయినామనుకో, ఇక లిక్కర్ మీద పెంచిరని చెప్పేసి ఇక ఖాళీ సీసాలు పట్టుకొని రోడ్లు ఎక్కుతారు. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు గ్యాస్ మీద స్టేట్ ట్యాక్స్ అని వేసిరనుకో, ఇక గ్యాస్ బండలు వేసుకొని రోడ్డు ఎక్కుతారు. మరి ఎట్లా ఇవ్వాలి పథకాలు, వీటి గురించి ఆలోచించండి అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నాడు. చెప్పినాక కూడా ప్రజలు కూడా కొద్దిగా ఆలోచించి, సరే మొత్తం నిరుపేదలు ఉన్నారు, నిరుపేదలే ఫస్ట్ ఉచిత పథకాలకు వాళ్ళు అర్హులవుతారు కాబట్టి వాళ్ళకి ఇచ్చుకుంటా కొన్ని ఇచ్చుకుంటా కొన్ని ఆపుకుంటా తీసుకొస్తున్నారు. దీన్ని అర్థం చేసుకోకుండా కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడంటే ఇవన్నీ అమలు చేయకుంటే దిగిపో, చూపిస్తా ఏమంటుండగో ఇక్కడ. ఆహా, రేవంత్ రెడ్డి పాలన చేత కాకుంటే తప్పుకో, రేవంత్ పాలన చేత కాకుంటే రాజీనామా చెయ్యి. ఇంకో ఇప్పుడు కేటీఆర్ వచ్చి పీకేది ఏముంటుంది చెప్పు? కేటీఆర్ వచ్చినా పీకేది ఏముండదు అంట. బడ్జెట్ లేని ఆయన ఆయన మూటలకెళ్ళి తీస్తాడా? ఈ ఎందుకంటే గాలి మాటలు ఒకనే మాట్లాడతారు. ఇప్పుడు ఈయన వచ్చి ఈయన ఏం చేస్తాడు? చేత చేత కాకుండా తప్పుకుంటే ఏం చేస్తాడు ఈయన వచ్చి? ఈయన కూడా చేసేది ఏం లేదు. ఏంటంటే అక్కడ ఉన్న బడ్జెట్ని బట్టి ముందుకు నడవాల్సి వస్తుంది. ఈ లూకనేడ కూర్చొని మేం చేస్తాము, చేత కాకుండా తప్పుకో, నువ్వు ఇంపదేళ్ళు పీకినావు, ఏం చేసినావు? అప్పులే చేసిపోయినావు. ఇప్పుడు అప్పులు కూడా పుడతలేవు, పరిస్థితులు బాగలేవు అని చెప్తున్నాడు క్లియర్గా. వెనుకో ముందో చేస్తాం, దాని గురించి ఆలోచన చేయండి అని చెప్తున్నాడు. కానీ ఎంతసేపటికి ఇగో ఈయన దిగిపోవాలి, పాలన చేత కాకుంటే తప్పుకోవట. దేనికి? అప్పుడు కేసీఆర్ మీద ఇట్లనే మాట్లాడిరా? కేసీఆర్ చేసి కేసీఆర్ ఇచ్చిన హామీలు ఎన్ని ఇచ్చిండు? కేసీఆర్ హామీల గురించి ఎవరైనా మాట్లాడిరా? ఎక్కడన్నా ధర్నా చౌక్ ఎత్తేసిండ్రా? ధర్నా చౌక్ ఎత్తేస్తే దాని గురించి మాట్లాడిర్రా?
ఆ ప్రగతి భవన్కు కంచె ఏర్పాటు చేసుకున్నాడు ఎవరు రాకుండా. దాని గురించి అప్పుడు ఎవడు ప్రశ్నించలే. ప్రజాపాలనలో ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు అంటే ఈ రకమైన మాటలు. అరే రండిరా నాయన, వచ్చి మీరు ప్రభుత్వానికి ఏ రకంగా చేద్దామో సలహాలు ఇవ్వండి, మీ సలహాలు తీసుకుంటామని చెప్తే మీరు వాళ్ళ ప్రెస్ మీట్లు పెట్టేసి ఇక నువ్వు రాజీనామా చేయి. దేనికి రాజీనామా చేస్తారు అంటే ఇప్పుడు ఏం తక్కువ చేసిండు? గత ప్రభుత్వం పది సంవత్సరాలల్లా రుణమాఫీ చేయలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక రెండు లక్షల లోపు రుణమాఫీ దాదాపు అందరికీ అయింది. ఎవరికో కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంతమందికి కాలే రుణమాఫీ. సరే, రైతు భరోసా అనేది నాలుగే మూడు మూడు ఎకరాల వరకు పడ్డది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని ఒక లిమిట్ పెట్టిరు. నీకెన్ని ఎకరాలను ఉండని ఐదు ఎకరాల వరకే రైతు భరోసా అనేది ఒకటి ఉన్నది. ఐదు ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇస్తారు, బడ్జెట్ని బట్టి ఇస్తారు. ఈ ఒక ఆయన మాట్లాడతాడు అందాల పోటీలకు ఎందుకు, అందాల పోటీలకు రాష్ట్ర రైతులు చనిపోతుంటే అందాల పోటీలు ఎందుకు అని చెప్పేసి హరీష్ రావు మాట్లాడతాడు. ఏది బీజేపీలోకి పోయి హరీష్ రావు. ఇప్పుడు అందాల పోటీలకు ఖర్చు ఎంత? దానికి స్పాన్సర్లు ఉన్నారు. ప్రభుత్వం రెండు కోట్లే ఖర్చు పెట్టుకోవాలి, మిగతా స్పాన్సర్లు ఇస్తున్నారు. దానికి ఖర్చు ఏముంది? ఆ రెండు కోట్ల వల్ల రెవెన్యూ ఎంత వస్తున్నది? ప్రపంచ దేశాల నుంచి ఎంతమంది మన దేశానికి వస్తున్నారు, రెవెన్యూ ఎంత వస్తుంది? దాని నుంచి ఎంతోమంది కొన్ని పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కూడా వస్తారు. వచ్చినాక ఇక్కడ మన పరిస్థితులను చూసి పెట్టుబడులు కూడా వస్తాయి. దాని గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? ఎంతసేపటికి అందాల పోటీలు అందాల పోటీలు అంటే అందాల పోటీలు అంటే ఏం చూస్తారు మీరు? అందాల అందాల పోటీలలో దాని వెనక ఏమున్నది? ఎవరెవరు వస్తారు మన దేశానికి? ఎన్ని దేశాల నుంచి వస్తారు? ఏ పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు వస్తారు, కంపెనీలు వస్తాయి, వాళ్ళు వచ్చి మన దగ్గర పెట్టుబడులు పెడతారు. దానికోసం అందాల పోటీలు. కానీ ఆయన అంటాడు అందాల పోటీల వల్ల ఏమొస్తుంది అని మాట్లాడతాడు హరీష్ రావు. మరి కార్ రేసింగ్ వల్ల ఏమొచ్చిందయ్యా మరి? ఫార్ములా ఈ కార్ రేస్ వల్ల ఏం ఉపయోగం తెలంగాణకు? ఎవరు వచ్చిర్రు అప్పుడు? ఎవరు రాలే? అందాల పోటీలు అంటే ప్రపంచ దేశాల నుంచి అందరు అన్ని దేశాల నుంచి వస్తారు. ఈ కార్ రేసింగ్ కొన్ని దేశాలకే పరిమితం. మన దగ్గర కార్ రేసింగ్ అంటే కూడా ఏదో మనం టీవీలలో చూసుడే తప్పితే లైవ్లో చూసింది లేదు. మన దగ్గర అంత పెద్ద రోడ్లు లేవు, అట్లాంటి కార్లు తిరగడానికి కూడా మన దగ్గర లేదు ఆ ఫెసిలిటీ. దానికైతేనేమో ఖర్చు పెట్టుకున్నప్పుడు దానికి మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఎన్నిసార్లు బయట దేశాలు తిరిగి వచ్చారు మీరు? తిరిగి వచ్చి ఎంత ఖర్చు పెట్టి వచ్చారు ప్రజల సొమ్ము? దాని గురించి ఎందుకు మాట్లాడారు మరి? సిగ్గుండాలి మరి మాట్లాడుతందుకు. ప్రజా ప్రజలకు నిజాలు తెలియ తెలియాలన్నదే మా ఆలోచన అని చెప్పేసి ఈ పొంగులేటి సీనన్న అంటుండు. నిజంగా వాస్తవానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు అంటే అందరు కాదు, వీళ్ళు కూడా ప్రజలల్లో ఉండాలి. ప్రజలల్లో ఉండకుండా మేము అధికారంలో ఉన్నాము, మేము అధికార పార్టీ ఎమ్మెల్యేలము, ఇంకా మాకేంది, మేము ఎట్లనైనా తిరుగుతాము, మేము రుబాబుగా తిరుగుతాము, ఏ ఇదేంది అదేంది అని చెప్పేసి అది కాదు. అట్లా రుబాబుగా తిరిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఓడిపోయి కూర్చున్నారు అక్కడ.
ఎవరెవరైతే రుబాబుగా నేను ఎమ్మెల్యేని నాకేందనే అహంకారంతో ఎవరెవరైతే తిరిగిరో అహంకారులను మొత్తం తెలంగాణ ప్రజలు తొక్కి కాళ్ళ కింద పెట్టుకున్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలైనా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలైనా, ఏ ఎమ్మెల్యేలైనా అహంకారం తగ్గించుకొని ఆ ఈగో పక్కన పెట్టి ప్రజల కోసం పనిచేయండి. పనిచేస్తే నెక్స్ట్ భవిష్యత్తు ఉంటుంది. మీరు ఇదే అహంకారం మీద పోతాము, మేము మేము అధికార పార్టీలో ఉన్నాము, మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మేము ఎమ్మెల్యేలం అనే అహంకారంతో పోతే చాలా కష్టం. అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వం ఏవేవైతే పథకాలు ఇస్తున్నదో, ఇప్పటివరకు ఇచ్చిన పథకాలు ఉన్నాయో అవి కూడా కనీసం చెప్పుకోలేకపోతున్నారు, ప్రచారం కూడా చేసుకోలేకపోతున్నారు. ఎంతసేపటికి హైదరాబాద్లోనే ఉండాలి, ఎక్కడ మారుమూల ప్రాంత ఎమ్మెల్యే కూడా వచ్చి హైదరాబాద్లోనే ఉండాలి, హైదరాబాద్లో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మరి మీ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్లు ఉన్నప్పుడే తిరుగుతారు, మరి ఎప్పుడు హైదరాబాద్లో వచ్చి ఉంటే మీ కాన్స్టిట్యున్సీలో తిరుగుర్రి, అక్కడ తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకోరు, మీకు ఏ పథకాలు అందుతున్నాయి, ఏ పథకాలు అందుతలేవు, ఈ పథకం ఇప్పుడు రాదు, కొద్ది రోజులు అయినాక వస్తుంది, ఎందుకంటే మన దగ్గర బడ్జెట్ లేదు. మీరు నచ్చ చెప్తేనే ఆ జనాలు వింటారు. మీరు అక్కడ లేకపోయేసరికి ప్రతిపక్షాలు పోయి అక్కడ పోయి ఏది చిన్న చిన్న మీటింగులు పెట్టి ఎంతసేపటికి ఇక ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీ కాన్స్టిట్యున్సీలో మీరు తిరగాల కదా, అధికార పార్టీ ఎమ్మెల్యేలు తిరిగి మీరు ప్రభుత్వం ఏం పథకాలు ఇచ్చింది, ఏమేమి ఇస్తుంది, ఇంకా వాళ్ళకి ఏం కావాలి, ఎన్ని రోజులకు వస్తాయి, దాని గురించి కదా మీరు చెప్పాల్సింది. అవన్నీ చెప్పకుండా హైదరాబాద్లో ఉంటాం మేము ఎమ్మెల్యేలం, మాదేందో మేము చూయించుకుంటాం. ఎంతసేపటికి గత ప్రభుత్వం కూడా ఇదే చేసింది. ఏం చేసిందంటే మేము అధికారంలో ఉన్నాం, మేము ఎమ్మెల్యేలం, మాకు ఇట్లాగా కాన్వాయ్, పోలీస్ కాన్వాయ్ మేము పోతుంటే మాకు అందరు సెల్యూట్ కొడుతుంటారు, వచ్చేసి బెదిరించుకొని తిరుగుతాం ప్రతి దగ్గర. అంటే ఈ రకమైన లెక్కలు చేసింది గత ప్రభుత్వం. చేస్తే ఏం చేసారు, మనిషి తోక మనిషి కత్తిరించి కుసబెట్టిరు. అందుకనే ఇప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే అయినా అహంకారం తగ్గించుకొని ప్రజలలో పోవాలి. ప్రజలలో పోకుంటే ప్రజలే బుద్ధి చెప్తారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. గత ప్రభుత్వంలో కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు ఉంటుండే ఎమ్మెల్యేలు, వాళ్ళందరినీ కుసబెట్టిర్రు. ఎందుకు కుసబెట్టిర్రు అంటే వాళ్ళ అహంకారానికి, వాళ్ళు మాట్లాడిన మాటలకు, వాళ్ళు మాట్లాడే భాష విధానానికి కుసబెట్టేసిర్రు అంతే. అందుకనే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఉంది, మేము ఎమ్మెల్యేలను మార్చుంటే గెలిచేటోళ్ళం అంటే ఏ ఎమ్మెల్యేలను అంటే ఈ అహంకార అహంకార ధోరణితో మాట్లాడిన ఎమ్మెల్యేలను తీసేసి కొత్త వాళ్ళని పెడదామని అనుకున్నారు. ఎందుకంటే కొత్తగా ఎన్నికైన వాళ్ళకి ఎట్లుంటుందంటే ఇంకా ఎమ్మెల్యే అనగానే ఇంకా మొత్తం కొమ్ములు వచ్చేస్తాయి. ఆ కొమ్ములతోనే ఓడగొట్టి కుసబెట్టిరు. రెండోసారి పైసలతోని గెలిచిరు. ఇంకెన్నిసార్లు గెలుస్తారు? అహంకారమే అడ్డొచ్చింది, కుసబెట్టిరు. సేమ్ అదే ఎట్లా అంటే ఇగో ముందల పోయేది గొర్రె ఎట్లా పోతే వెనక పోయే గొర్రెలు కూడా అట్లనే పోతాయి అన్నట్టు కేటీఆర్ ఏ అహంకారంతోనైతే మాట్లాడుకుంటూ తిరిగిండో, ఈ ఎమ్మెల్యేలు కూడా ఆ బీఆర్ఎస్ భవన్ల ఈ ఆ ఫామ్ హౌస్ చుట్టూ అక్కడ ఉన్నప్పుడేమో చేతులు కట్టుకుంటారు, బయటికి వచ్చినాక సేమ్ ఇక ఇక కేటీఆర్ పూనినట్టు బయట ప్రవర్తించేది. ఆ బయట ప్రవర్తించినందుకు కేటీఆర్ని వాళ్ళ పార్టీని ఎట్లా దొక్కాలనో ఎక్కడెక్కడ దొక్కాలనో ఆ రకంగా దొక్కారు. అందుకనే అహంకారం తగ్గించుకోవాలి. ఈటల రాజేందర్ అన్న ఉండే, ఈటల రాజేందర్ అన్న అంటే కొంచెం చాలా గౌరవమే అందరికీ. ఏంటంటే ఒక మంచి వ్యక్తి, ఒక ఓపిక ఉన్న వ్యక్తి అన్నట్టుగా ఆ రకంగా ఉండే. కానీ ఈ ఏం మాటలు, రేవంత్ రెడ్డి పాలన చేత కాకుంటే తప్పుకు అనేది ఏం తక్కువ ఇచ్చిండు? ఐదు వందల సిలిండర్ సబ్సిడీ సిలిండర్ ఇస్తలేరా? వంట చేసుకుంటలేరా? సన్న బియ్యం ఇస్తలేరా? సన్న బియ్యం మంచిగా ఆహారం మంచిగా పుష్టిగా తింటున్నారు. దాని గురించి ఎందుకు మాట్లాడతలేవు రాజేంద్ర అన్న? సీనియర్ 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 అంటే గీదా మాట్లాడేది. ఇప్పుడు గీనకంటే బుద్ధి లేదు, ఇదంటే పెద్ద అది బుద్ధి తక్కువ కేసు, ఈ తెలివి తక్కువ కేసు, ఈ కేసు కంటే బుద్ధి లేదు కాబట్టి ఎత్తి నేలకు కొట్టిర్రు. ఇప్పుడు వీళ్ళ నుంచే కదా నువ్వు బయటికి వచ్చింది, ఈ రాక్షసుల నుంచి. నువ్వు కూడా ఎందుకన్నా అట్లా ఆ మాటలు తప్పు కదా. ఇక్కడగో ఇదే ఆర్టీసీ సమ్మె వాయిదా, ప్రభుత్వం ప్రభుత్వంతో జేఏసీ చర్చలు సఫలము. నిజంగా ఆర్టీసీ వాళ్ళది డిమాండ్లు కూడా వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. కష్టపడుతున్నప్పుడు కాకపోతే సరే, ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల చాలా, ఇప్పుడు మొన్న ఏమంటుండు కేసీఆర్ మాట్లాడుతా ఫ్రీ బస్సు మళ్ళీ జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు అని మాట్లాడుతున్నారు. ఫ్రీగా ఉచితంగా ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, ఎంతమందికి అది ఉపయోగపడుతుంది అనే దాని గురించి మాట్లాడతలేరు. నిజంగా ముసలోడు ఈ వయసుకు వచ్చిండు, కాటికాలు జాబే వయసుకు వచ్చినా కానీ ఈ ఆ మంచి కోరే మాటలే మాట్లాడాలి, ఈ చెడు కోరే మాటలు ఎందుకు? ఫ్రీ బస్సు వల్ల ఎంతమంది వాడుకుంటారు, ఎంతమందికి పైసలు సేఫ్ అవుతున్నాయి? నెలకు మూడు నాలుగు వేలు ఖర్చు పెట్టేటోళ్ళు ఉన్నారు, అవి తప్పుతున్నాయి. అది కూడా మరి ఒక పథకంలో అది ఒక భాగమే కదా. ఇప్పుడు నెలకు ఒక మూడు వేలు, రోజుకు ఎంత లేదన్నా గుడ్డిగా వంద రూపాయలు వేసుకో. ఒక్కొక్కరు రానుందా పోనుందా కూడా వాడుతున్నారు. వంద రూపాయలు వేసుకో, నెలకు మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అయితే లేవాయి. దాని గురించి ఎందుకు మాట్లాడారు మరి? సన్న బియ్యం, ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తే చాలామంది తీసుకొని బయట అమ్ముకునేది, ఆ పిండికో దేనికో ఇడ్లీ బండిలకో దేనికో అమ్ముకునేది, అమ్ముకొని సన్నయ్య కొనుక్కొచ్చుకునేది దొడ్డు బియ్యం అమ్మి. ఇప్పుడు సన్న బియ్యం రాగానే సప్పుడే వండుకుంటున్నారు. ఇప్పుడు టిఫిన్ సెంటర్లలో రేట్లు పెరగలే. ఇప్పుడు ఇంతకుముందు ఏమో దొడ్డు బియ్యం అమ్మేది అందరూ, అమ్మితే మంచిగా ముప్పై ముప్పై ఐదు రూపాయలకి ఇడ్లీ ఇస్తుండే, ఇప్పుడు నలభై రూపాయలకి అయింది ప్లేట్ ఒక్కొక్కటి. అదే మరి ప్రజలు సంతోషంగా ఉంటే మీకు నచ్చదు. ఎంతసేపటికి నీకు సలహా ఇయ్యమంటే చేత కాదు. ఏమన్నంటేనేమో రాజీనామా చేయి, దిగిపో, దమ్ముందా, అరే అప్పిస్తలేరు, దొంగలను చూసినట్టు చూస్తారు, కడతారు కట్టరు అంటే అవును దొంగనే చూసినట్టు చూస్తారంటే మీ అయ్య లఫంగి మరి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసిపోయే, అప్పు కూడా చక్కగా మిత్తి కడతలేడు అని చెప్పేసి ఇస్తలేరు. మరి గతంలో పరిపాలించిన చూసి ఇప్పటివరకు ఇబ్బందులు అవుతాయి అన్నట్టు. మరి దాని గురించి మాట్లాడాలి. ఓ డొప్పమూత వేసుకొని మాట్లాడతాడు, సరిగ్గా మాట్లాడని నేర్చుకోవాలి. ఇంకైనా ఎండా ఏదో దేని గురించి మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి పర్సనల్ గురించి. మరి నీ పర్సనల్ గురించి మాట్లాడితే మరి ఎక్కడ రుకుతావు? రాయి తీసుకొని మొక్కలను గుద్దుకుంటావా? ఏ హోటళ్ళల్లో తిరిగేది, ఎక్కడెక్కడ పోయేది అన్నీ మాట్లాడితే మరి నువ్వు కూడా రాళ్ళు తీసుకొని మోకాలను గుద్దుకోవాల్సి వస్తుంది. ఏడాడు ఉన్నావు ఏంది అనేది అన్నీ ఉంటాయి, ఫోటోలతో సహా ఉంటాయి. మరి జన్వాడ ఫామ్ హౌస్లో ఏం జరిగింది, డ్రోన్ కెమెరాలలో ఏం ఫోటోలు ఉన్నాయి, ఎవరి ఫోటోలు ఉన్నాయి, దాని గురించి కూడా మాట్లాడితే తెలుస్తుంది అప్పుడు మరి.